హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలంగాణ రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం అయితే రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆ, రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. సోమవారం కేబినెట్ సబ్ కమిటీ నిర్వహించిన సమావేశంలో ఓ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన చేశారు. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఇప్పటికే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి సైతం ప్రభుత్వం మరొక శుభవార్తను చెప్పడం జరిగింది. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం పంపిణీ చేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తామనేది చెప్పలేదు. పేదలకు ఉచితంగా సన్న బియ్యం అందిస్తామని ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై పాయింట్ ఐదు సున్నా లక్షల రేషన్ కార్డుదారులకు ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యాన్ని అందించ అందించనున్నారు. ఇది ఇలా ఉంటే వచ్చే నెలలో రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని మంత్రి ఆ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలపడం జరిగింది. గత ప్రభుత్వం కేవలం నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చిందని విమర్శించారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరోసారి ఈ నెల ఇరవై ఒకటిన ఆ, కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఆ, సమావేశం కానుంది. ఈ సమావేశంలో తెల్ల రేషన్ కార్డుల మంజూరుకు విధి విధానాలు వెల్లడిస్తామని తెలిపారు. తెల్ల రేషన్ కార్డులతో పాటు హెల్త్ కార్డు కూడా మంజూరు చేయనున్నట్లయితే మంత్రులు పేర్కొన్నారు.